Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. క్రీస్తు నామములో మీ అందరికీ షాలోం తెలియజేస్తున్నాను. ఈరోజు సిలువలో పలికిన అమూల్యమైన మాట, ఐదో మాట, ఆరో మాట మనం ధ్యానించుకుందాం. యోహాను సువార్త 19వ అధ్యాయం 28వ వచనంలో ఏముందంటే, నేను దప్పికగొని ఉన్నాను అంటున్నాడు. హల్లెలూయా. మరి ఆరో మాట సమాప్తమైందని అంటున్నాడు. మరి దప్పిక ఏ రీతిగా దప్పిక అంటే, లోకానుసారమైన ఆత్మలు రక్షించాలని ఆ ఒక దాహం కలిగి ఉండాలి. మనం కూడా ఈ లోకంలో మరి ఎన్నో ఆత్మలు నశించిపోతున్నాయి, ఎంతో మంది పాపంలో పడి చనిపోతున్నారు, ఎవరికి ఇష్టమైన జీవితం వాళ్ళు జీవిస్తున్నారు. కానీ దేవునికి దప్పిక ఏ రీతిగా ఉందో అదే దప్పిక మనకు కూడా ఉండాలి. దేవుని సేవ చేయాలని, దేవుని మార్గంలో నడవాలని, పాపంలో పడకుండా అనేకులను రక్షించాలనే దప్పిక మనలో ఉండాలి. ఇంకోటి సమాప్తమైందని 30 వచనంలో సెలవిస్తుంది. మనకు యేసు ప్రభు సిలువలో ఆనాడే అన్ని రీతిగా నీకున్న బాధ, వేదన, ఇబ్బందులు, ఇరుకులు ఏదున్నా ఆయన ప్రతిది కూడా సమాప్తం చేసాడు సిలువలో. నువ్వు ఇంకా బాధపడాల్సిన అవసరం లేదు. దేవుని రక్షణలోనికి రా. యేసు ప్రభుని సొంత రక్షకుడిగా అంగీకరించు. ఆయన ప్రతిది కూడా నీ జీవితంలో సమాప్తం చేశాడు. పాపంలో నుంచి, కట్ల నుండి నువ్వు పడాల్సిన ఆ ఒక నరకంలో పడాల్సిన ఇబ్బందులన్నీ యేసు ప్రభు వారు సిలువలో మరి అనుభవించి సమాప్తం చేశాడు. ఈరోజు ఈ మాటల ద్వారా దేవుడు మిమ్మును మీ కుటుంబాన్ని దీవించును గాక. Amen. God bless you all.